Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు మరియు పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి నెల కూడా ఒకటి రెండు తేదీలలో కొన్ని డిపార్ట్మెంట్ వారికి మాత్రమే జమ అవుతున్నాయి, మిగిలిన వారికి ఆలస్యంగా పడుతున్నాయి. అయితే ప్రతి నెల కూడా జీతాల బిల్లులు మరియు పెన్షన్లు ఎప్పుడు పడినప్పటికీ కూడా ఒకటవ తేదీ నాటికి బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలో ఎక్కువగా ఉండేవి ప్రతి నెలలో కూడా. అయితే ఇప్పుడు ఈ మార్చి నెలకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్ బిల్లులు ఇప్పటికీ కూడా చాలా బిల్లులు గ్రీన్ ఛానల్ దశకు ఇంకా చేరుకోలేదు. చాలా తక్కువ బిల్లులు మాత్రమే గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయి. కాబట్టి ఈరోజు జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. మరొక విషయం ఏంటంటే ఏప్రిల్ ఒకటవ తేదీన కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం దృష్ట్యా జీతాలు జమ అయ్యేటటువంటి అవకాశాలు కూడా తక్కువగా ఉన్నాయి. పొరపాటున ఎవరికైనా కూడా జీతాలు పెన్షన్లు జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి, మరికొకరికి సహాయపడండి.